హాయ్ అండి, గోంగూర పచ్చడి చేస్తున్నాను. స్టవ్ దగ్గర వేపేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ నూరేటప్పుడు కూర్చొని వీడియో తీద్దామని, నుంచొని తీసేటప్పుడు కన్నా కూర్చొని మాట్లాడితే బాగుండిద్దని. ఇదిగో ధనియాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, బాగా కరివేపాకు కూడా వేసినాం ఈసారి. వేపే ఎర్రగా అలా వేపుకొని, ఇగో తర్వాత గోంగూర ఉడకబెట్టుకొని, జీలకర్ర, చిన్నులపాయలు, ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ దంచి చూపిస్తాను ఎలా దంచాలి. పెళ పెళ పెళలాడుతుంది చూడు. మిక్సీ అయితే 10 నిమిషాల్లో అయిపోయిద్ది. రోట్లో అయితే, కాకపోతే రోట్లోనే టేస్ట్ వచ్చింది. ఇవన్నీ దంచుకోవాలండి. కొద్దిగా ఉప్పు చాలా అలా దంచుకుంటూ ఉంటే ధనియాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు. చాలా అయింది గోంగూర పచ్చడి చేసింది, అందుకే అప్పుడప్పుడు రోట్లో కూడా దంచితే బాగుండిద్దని. ఒక రవ్వ చాలే, ఎందుకంటే కొంచెం నాకే అనిపిస్తుంది ఎందుకో కొంచెం వేస్తే బాగుండండి. ఏ జీలకర్ర కూడా వేస్తే చిల్లిపాయ రెబ్బలు కమ్మట వాసన వస్తుందండి నూరుతుంటే. రోట్లో నూరితే ఎంత వాసన, మిక్సీలో అయితే బర్ర బర్ర తిప్పేస్తే వాసన ఉండదు, పాడుండదు. ఏ చిల్లిపాయలు కూడా వేసి ముద్దకు ముక్కలాగా గోంగూర వేసుకుందామండి. రవ్వ అంత చింతపండు వేసానండి బాగుండిద్దని. గోంగూర మెత్తగా ఉందండి, అందుకే రోడ్డుతో రోకలు పడుతుంది, నలగొట్టట్లేదు, ఊరికే ఇలా కలిపేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందో, ఉప్పు సరిపోయింది నేను చూడమ్మా. బాలే కమ్మట వాసన వస్తుందండి. వేడి వేడిగా అన్నంలో వేసుకుని తింటే సూపర్ అండి ఇది గోంగూర పచ్చడి. మామూలుగా లేదు, నోట్లో నీళ్లు వస్తున్నాయి. కానీ గురువారం ఏం చేస్తాం, మేము అన్నం తినం కదా. సూపర్ ఉండిద్ది, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్. అది కొంచెం చిన్నులపాయ ఉల్లిపాయలు వేద్దాం. సన్నగా తరుగుతున్నారు లైవ్లోనే, ఆ ఉల్లిపాయలు వేసేస్తే అయిపోద్ది ఇంక పచ్చడి. వేసి ఫైనల్గా ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ వేస్తే సూపర్ ఉండిద్ది. ఏంటి ఇన్ని ఉల్లిపాయలు వేసారు అనుకోకాకుండా బాగుండిద్దండి. ఇది పట్టుకోచేద్దాం, దంచే కన్నా ఇలా కలుపుకుంటే బాగుండిద్ది దంచడం కన్నా. నిన్న గోంగూర పచ్చడి అని లైవ్లోకి వచ్చి నాకు నోరు ఊరిచ్చాడు మా తమ్ముడు. అందుకోసం నేను ఇప్పుడు అర్జెంటుగా గోంగూర పచ్చడి తీసి చేయాల్సింది అనిపించింది. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో వీడియో తీయేసి మాకెంత తిప్పలో చూడండి. ఏందో అంటారు పని పాట లేదు, వీడియోలు తెస్తారు అది ఇదని కదా. సూపర్ ఉందండి గోంగూర పచ్చడి, కమ్మట వాసన వస్తుంది. రండి గోంగూర పచ్చడి ఎవరెవరికి ఇష్టం తినేద్దరు కానీ.
బాగుందండి, సూపర్. కొద్దిగా ఉప్పు చాలలేదండి. ఏ పట్టిదా, చాలు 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 చాలు. ఉప్పు వేసేస్తే అయిపోయిద్ది. తోడేసుకుందాం ఇంకా గిన్నెలోకి. చూడు ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది ఇవాళ గోంగూర.